Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, జనరల్ love reading అనమాట. ఇది కలెక్టివ్ love reading. సో ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు. సో ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో వచ్చేసి. So so married or unmarried, no contact or separation, long distance, wife and husbands, lovers ఎవరైనా చూడొచ్చు. సో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ మెన్షన్ చేసింది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. సో పర్సనల్ రీడింగ్ అంటే job, career, business, finance, professional life, so money flow పెరగడానికి ఏం చేయాలి, సో ఇట్లాంటి క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ రీడింగ్లో తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఒకటి ఏంటంటే, సో అందరూ కూడా పాజిటివ్గా ఉండండి. ఇంకొకటి, సో ఏ విషయంలోనైనా సరే కొంచెం ఒక దృఢ సంకల్పంతో ఉండండి. అంటే ఏమంటారంటే ఒక ఆత్మబలం అంటారు కదా, ఆత్మగలం, ఆత్మబలం, సంకల్పం, ఒక దృఢమైన సంకల్పంతో ఉండాలి. సో అట్లాంటి సంకల్ప బలాన్ని ఏర్చు ఏర్పరచుకున్నప్పుడు దేవుడైనా సరే మీకు అడ్డుపడడు. అట్లాంటి అంటే అట్లాంటి సంకల్పంతో ఉండాలి. అంటే యూనివర్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తుంది అనమాట. అట్లాంటి ఆత్మబలంతో, ఒక సంకల్ప బలంతో, పాజిటివిటీతో ముందుకెళ్ళాలి. సో ఒక రిలేషన్షిప్ అనే కాదు, not only in relationship. So దీనివల్ల ఏమవుతుందంటే ఒక సంకల్ప బలం వల్ల ఒక ఏకాగ్రత పెరుగుతుంది. ఏకాగ్రత పెరగాలంటే ఏం చేయాలి? మెడిటేషన్ చేయాలి, ఓకే, ధ్యానం చేయాలి. సో సో దీనివల్ల మనం సాధించాలనుకున్నది ఏదైతే ఉందో, whatever the goals you are having, definitely you can achieve. ఓకేనా? సో ఫస్ట్ ఒక ఆత్మబలం, ఒక సంకల్ప బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి, పాజిటివ్గా ఉండాలి. సో నెగిటివిటీతో ఎప్పుడు కూడా ఉండకూడదు. ఓకేనా? సో అది సో ఒక మంచి మాట అయితే మీకు చెప్పానని అయితే అనుకుంటున్నాను. సో సో మరి ఈరోజు వీడియో చూద్దాం. మరి ఈరోజు రీడింగ్ వచ్చేసి మరి మీ పార్ట్నరు కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ పార్ట్నరు ఎట్లాంటి love messages మీకు పంపుతున్నారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు ఎలాంటి love messages పంపుతున్నారు ఈరోజు రీడింగ్లో చూద్దాం. ఒకవేళ ఈ ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితే ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే మాత్రం ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? రైట్.
I love you unconditionally. Super. Me పార్ట్నర్ మిమ్మల్ని బేషరతుగా లవ్ చేస్తున్నారండి. ఇది ఒక్కటి చాలు మీ పార్ట్నర్కి మీరంటే ప్రేమ ఉందని. I know I messed up everything. నాకు తెలుసు నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను అని ఇప్పుడు మీ పార్ట్నరు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. I want you. చూడండి కార్డ్స్ ఎంత పాజిటివ్గా వస్తున్నాయి. I want you, నాకు మీరు కావాలి అంతే. Yes, I know that I cross the line with you. నాకు తెలుసు మీ విషయంలో నేను హద్దులు దాటి ప్రవర్తించానని. I regret lying to you. ఏం అబద్ధం చెప్పారండి? మీకు అబద్ధం చెప్పినందుకు ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు మీ partner. I'm starting to understand our connection. ఈ కనెక్షన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను. So I'm becoming a better person. నేను ఒక గొప్ప వ్యక్తిలాగా మార్ సారీ ఒక బెటర్ పర్సన్ లాగా మారుతున్నాను. అంటే ఈ రిలేషన్షిప్ని అర్థం చేసుకుంటున్నాను ఇప్పుడు. I'm afraid to contact you. భయపడుతున్నారు మీ పార్ట్నర్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఇప్పుడు. Yes, you don't know how hard it was to let you go. So నాకు అసలు ఈ రిలేషన్షిప్కి సంబంధించి మన మధ్య ఈ మిస్కమ్యూనికేషను, సో ఈ లాంగ్ డిస్టెన్స్ను నేను తీసుకోలేకపోతున్నాను, చాలా కష్టంగా ఉంది అంటున్నారు మీ పార్ట్నర్. సో ఇది సో ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం ఇప్పుడు, ఓకేనా? Okay. So I love you unconditional, ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం మనం. చూడండి, ఫైవ్ ఆఫ్ కప్స్. సో ఇదేంటంటే మీ పార్ట్నరు చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ క్లియర్గా కనిపిస్తుంది. సో థర్డ్ పార్టీ ఇంటర్ఫియరెన్స్లో ఉండి, అంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అంటే చాలా ఇబ్బంది పడ్డారు. సో థర్డ్ పార్టీ విషయంలో ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వీళ్ళకి ఎదురైంది. సో థర్డ్ పార్టీ ఒక negative person. So third party ఏంటంటే తన మాట వినేలాగా, అంటే మిమ్మ మీ నుంచి దూరం అయ్యేలాగా. థర్డ్ పార్టీ ఆలోచన ఏంటంటే, సో మీకు మరి మీ పార్ట్నర్కు మధ్య ఒక డిస్టెన్స్ పెంచేలాగా, మీ మధ్య ఒక మిస్కమ్యూనికేషన్ ఏర్పడేలాగా, మీ మధ్య అసలు కమ్యూనికేషన్ లేకుండేలాగా చేసేసాడు. ఇంకొకటి ఫైనాన్షియల్గా కూడా థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ చాలా ఇబ్బంది పెడుతున్నారు మీ పార్ట్నర్ని. ఇది ఒక ఫెయిల్యూర్ రిలేషన్షిప్, చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ ఇంటర్ఫియరెన్స్లో. సో మీ మీ పార్ట్నర్ గుడ్డిగా నమ్మారన్నమాట third partner third person third పార్టీని చాలా గుడ్డిగా నమ్మారు. సో చెప్పాలంటే తన మాటలతోని థర్డ్ పార్టీ తన మాటలతోని అట్రాక్ట్ చేశాడు మీ పార్ట్నర్ని. చాలా సీక్రెట్ పర్సన్. అసలు ఈ థర్డ్ పార్టీ ఏమాత్రం కూడా ఎమోషనల్ పర్సన్ కాదు, ఒక కేరింగ్ పర్సన్ కాదు. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, థర్డ్ పార్టీ ఇన్ఫ ఇంటర్ఫియరెన్స్లో ఉన్న మీ పార్ట్నరు మిమ్మల్ని వదిలేసుకున్నందుకు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా డిసప్పాయింట్మెంట్, ఒక లాస్ ఫీల్ అవుతున్నారు. సో ఇప్పుడు ఒంటరిగా అక్కడ ఉండి బాధపడుతున్నారు, మీ దగ్గరికి రావాలంతే, మేము మిమ్మల్ని అన్కండిషనల్గా ప్రేమిస్తున్నాను, నాకు మీ వాల్యూ తెలిసింది అంటున్నారు అన్నమాట. ఇప్పుడు మీ విలువ ఏంటో నాకు తెలిసింది. సో ఈయన ఒక నెగిటివ్ పర్సన్, ఒక ఫ్రాడ్ పర్సన్, ఒక రూడ్ పర్సన్ థర్డ్ పార్టీ అని చెప్పేసి అర్థమవుతుంది అనమాట. వాడుకుంటున్నాడు మీ పార్ట్నర్ని అన్ని రకాలుగా, మీ నుంచి దూరం చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఇక్కడ థర్డ్ పార్టీ. మీరిద్దరు కలవకూడదు, మీరిద్దరు మాట్లాడుకోకూడదు, మీ ఇద్దరి మధ్య ఎట్లాంటి ఎమోషన్స్ అనేది ఉండకూడదు అని చెప్పేసి థర్డ్ పార్టీ ఒక స్కెచ్లు వేస్తున్నాడు. ఇప్పుడు మీ పార్ట్నర్కి మీ విలువ తెలిసి మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. So I know I messed up everything. చూడండి, I know I messed up everything. ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. యా చూడండి, సెవెన్ ఆఫ్ పెంటకల్స్. నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, మిమ్మల్ని చాలా విసిగించాను ఈ రిలేషన్షిప్లో. అంటే మీరు చేసేదంతా చేస్తున్నారు, ఇచ్చేదంతా ఇస్తున్నారు, ఇవ్వాల్సిందంతా చాలా ఇష్టారు, ఇవ్వాల్సిందంతా కూడా చాలా ఇచ్చారు పాస్ట్లో, ఎంత చేయాలో అంత చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. అయినా సరే నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను ప్రతి విషయంలో కూడా. మీరు మీ మీ పార్ట్నర్తో మాట్లాడిన సందర్భమైనా సరే, ఏదైనా ఈవెంట్స్లో అయినా సరే, ప్రోగ్రామ్స్లో సరే, ఏదైనా ఫంక్షన్స్లో సరే, మీరు మీ పార్ట్నర్కి ఎంత చేయాలో అంత చేశారు, ఎంతవరకు మాట్లాడాలో అంత మాట్లాడారు. కానీ మీ పార్ట్నర్ మాత్రం మిమ్మల్ని చాలా బ్లేమ్ చేశారు. ఆ బ్లేమ్ చేయడానికి గల కారణం అంతా నేనే అంటున్నారు. సో ఇప్పుడు మీ పార్ట్నరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. తన మైండ్, తన బాడీ అంతా కూడా ఒక మనీ మేకింగ్లో ఫోకస్గా పెట్టారు. అయినా సరే ఎంత మనీ మేకింగ్లో ఎంత జాబ్ ఓరియంటెడ్గా ఉన్నా సరే మీ మీద వీళ్ళకి ఫీలింగ్స్ వస్తున్నాయి. ఇప్పుడు అసలు వర్క్ మీద ఫోకస్ కంటే మీ మీద ఫీలింగ్స్ ఎక్కువైపోయాయి. ఎందుకంటే నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను ప్రతి విషయంలో. మీరు మీరు నా నాతో మాట్లాడిన సందర్భంలోనైనా సరే, మీరు నన్ను కలిసిన సందర్భాలైనా సరే, చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్న సిచ్యువేషన్స్ అయినా సరే, whatever it may be అని చెప్పేసి మీ పార్ట్నర్ బాధపడుతున్నారు. మీరంటే సో మీరు మీరు నన్ను ఒక ప్యాషనబుల్గా ప్రేమించారు, మీరు నన్ను చాలా ఇష్టపడ్డారు, ఆ విషయం నాకు తెలుసు. కానీ నేను మిమ్మల్ని మీ మీద ఒక ప్యాషన్ చూపించలేదు, ఒక ఇష్టాన్ని చూపించలేదు, ఒక స్టెబిలిటీ అనేది నా దగ్గర లేదు, ఒక కన్సిస్టెంట్ మీరు చూపించిన చూపించిన కన్సిస్టెన్సీ నేను చూపించలేదు, ఒక స్టెబిలిటీ అనేది మీకు చూపించలేదు. సో చాలా ర్యాపిడ్గా మీ విషయంలో చాలా రూడ్గా బిహేవ్ చేశానని మీ పార్ట్నర్ చాలా మెసప్ ఫీల్ అవుతున్నారు అనమాట, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. నేను ఎంతసేపు జాబు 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 అని చెప్పేసి చాలా సందర్భంలో ఉన్నాను, మిమ్మల్ని పట్టించుకోలేదు. సో మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్, మీరు ఒక కేరింగ్ పర్సన్ అండ్ ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అని మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. మిమ్మల్ని బ్లేమ్ చేసినందుకు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్. ఫీల్ అవ్వాలి కదా మరి. I want you, మీరు కావాలంటున్నారు ఇప్పుడు. ఇప్పుడు మీ పార్ట్నర్ మీరు కావాలి. కార్డ్ క్లారిఫై చేద్దాం. చూడండి, కింగ్ ఆఫ్ కప్స్. మీ పార్ట్నర్కి ఇప్పుడు ఎమోషనల్గా ఒక బ్యాలెన్స్ అనేది తీసుకురావాలి ఈ రిలేషన్షిప్లో. తన ప్రేమని, తన మనసులో ఉన్న ప్రతి మాటని మీతో షేర్ చేసుకోవాలి. తను లిటరల్గా చెప్పాలంటే వీళ్ళు ఇప్పుడు వాళ్ళ ప్రతి ఆలోచన మీరే, మీ దగ్గరికి రావాలి. ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా వచ్చి ఒక మ్యారేజ్ ప్రపోజల్ అనేది ఇవ్వాలి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, నాకు మీరు కావాలంతే, ఈ రిలేషన్ కావాలి, మీరు కావాలి, ఈ కనెక్షన్ కావాలి అంతే. ఎమోషనల్గా చాలా ఎమోషనల్ అవుతున్నారు. మేము ఒక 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 కంపాషన్ అనమాట. ఒక వీళ్ళని వీళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. వీళ్ళు ఏదైనా సంథింగ్ ఇంటికి సంబంధించిన పనులైనా, ఇక్కడ జాబ్ ఓరియంటెడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు ఎక్కువగా. అండ్ మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో కప్స్ వాటర్ సైన్ ఇది. సో వీళ్ళు ఏంటంటే ఏదైనా పని చేద్దాము, వీళ్ళ వ్యక్తిగత సంబంధించిన పనులైనా సరే, జాబుకు సంబంధించినటువంటి టాస్కులైనా సరే, ఏ ఏ పని అయినా మొదలు పెడితే చేయలేకపోతున్నారు. ఎందుకంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు, కంట్రోలింగ్ కెపాసిటీ లేదు వీళ్ళకి. ఎందుకంటే మీరే గుర్తొస్తున్నారు చాలా, మీరు కావాలంటున్నారు వీళ్ళు. ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి, ఒక టోలరెన్స్ అనేది తీసుకురావాలి, నాకు ఈ రిలేషన్ కావాలి, మిమ్మల్ని పట్టించుకోలేదు, ఇప్పుడు నాకు అర్థమవుతుంది, ఈ రిలేషన్షిప్ నాకు అర్థమవుతుంది, నేను మిమ్మల్ని పట్టించుకోలేదు, మీరు నన్ను పట్టించుకున్నంతగా మీ మీ పా మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోలేదు అనే విషయం వీళ్ళకి అర్థమవుతుంది. అంటే ఇక్కడ కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే, మేబీ తన చుట్టూ త నెగిటివ్ నెగిటివ్ ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారండి, నెగిటివ్ ప్యాటర్న్ ఉన్న ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారో, నెగిటివ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్ సర్కిల్ అయితే ఏదో ఒకటి ఏదైనా ఒకటి ఉండి ఉండి ఉన్నట్టయితే కనిపిస్తుంది. అంటే వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరో నెగిటివ్ ఫ్రెండ్స్ వాళ్ళు ఏమో ఏం చేస్తున్నారంటే నా మీ ఫ్రెండ్స్ చుట్టూతా ఉండి తన తన క్లోజ్ ఫ్రెండ్స్ అయినా కూడా కొన్ని విషయాల్లో వీళ్ళు గైడ్ చేసే గైడ్ చేస్తున్నారు. ఎలా గైడ్ చేస్తున్నారంటే మీ పార్ట్నర్ని మిస్గైడ్ చేస్తున్నారు మీ విషయంలో. మీరు మంచివారు కాదని, మీరు ఒక నెగిటివ్ పర్సన్ అని చెప్పేసి మీ పార్ట్నర్ ఫ్రెండ్స్ ఎవరో మీ మీద ఒక నెగిటివిటీని సృష్టిస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఈ విషయాల్లో కనిపిస్తుంది, కొంతమంది చూసే పార్ట్నర్ విషయంలో కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఎందుకు ఆ పర్సన్ మీకు ఎందుకు, నువ్వు ఎందుకు కోరుకుంటున్నావు, అతని మీద నీకు ఒక ప్యాషన్ ఎందుకు, మీ ఫ్యామిలీ ఏంటో నువ్వు చూసుకో, మీ ఫ్యామిలీకి ప్రిఫరెన్స్ ఇవ్వు, నీ కెరియర్కి ప్రిఫరెన్స్ ఇవ్వు, సెల్ఫ్ లవ్ చేసుకో, సెల్ఫ్ కేర్ చేసుకో. అంటే ఒక ఫ్యామిలీకి ప్రిఫరెన్ ప్రియారిటీ ఇచ్చుకో, నీకు నువ్వు ప్రియారిటీ ఇచ్చుకో. అంతేగాని ఈ ఈ లవ్ రిలేషన్షిప్ ఇవన్నీ ఎందుకు, కెరియర్కి ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి అని చెప్తున్నారు అన్నమాట ఇండైరెక్ట్గా వీళ్ళ ఫ్రెండ్స్, మీ పార్ట్నర్ ఫ్రెండ్స్ ఎవరు. సో మీకు ప్రియారిటీ ఫస్ట్, ఏ ఏదైనా తర్వాతనే అని చెప్పేసి వీళ్ళ వీళ్ళ మైండ్ను మ్యానిపులేట్ చేస్తున్నారు, ట్రాన్స్ఫర్ చే ట్రాన్స్ఫర్మేషన్ చేస్తున్నారు అనమాట ఈ నెగిటివ్ ఫ్రెండ్స్ ఎవరు మీ పార్ట్నర్ లైఫ్లో. నిజానికి వాళ్ళకు అయినా సరే మీ పార్ట్నర్ని మీ పార్ట్నర్ లవ్ లైఫ్లో ఉన్న ఈ నెగిటివ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఎంత మ్యానిపులేట్ చేసినా కూడా మీ పార్ట్నర్లో చేంజ్ రావట్లేదు. ఎందుకంటే మీ మీద ఇష్టం ఉంది, మీరు చాలా ఓర్పుతో ఉన్నారు, మీకు తెలుసు, మీ పార్ట్నర్కి తెలుసు మీరంటే ఏంటనేది మీ పార్ట్నర్కి తెలుసు, అర్థమవుతుంది. మీ ఈ మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న ఈ నెగిటివ్ ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉన్నా సరే మీ పార్ట్నరు మీరు కావాలంటున్నారు. నిజంగా చెప్పాలంటే మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు వీళ్ళు. వాళ్ళు ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినా కూడా మీ పార్ట్నర్కే వాళ్ళ మాటలు ఏమి పట్టించుకోవట్లేదు, మీరే కావాలంటున్నారు. ఇది I know that I crossed the limit line with you. ఆ కార్డ్ క్లారిఫై చేద్దాం. The chariot. చూడండి, మీ విషయంలో నేను చాలా హద్దులు దాటి ప్రవర్తించాను. ఎందుకంటే ఒకప్పుడు మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలన్నా ఏదైనా మాట్లాడాలన్నా కూడా వాళ్ళు వద్దని చెప్పారు. అంటే అంత చీప్గా చూశారు మిమ్మల్ని, మీరంటే ఒక లెక్కలేనితనం, మిమ్మల్ని దగ్గరికి కూడా రానియలేదు. కనీసం ఫోన్ కూడా ఫోన్ చేస్తే కట్ చేయడము, ఫోన్ బ్లాక్లో పెట్టడము, సోషల్ మీడియాలో కూడా బ్లాక్లో పెట్టడము, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించారు. అసలు మీరంటే ఒక వాల్యూ లేదు, అసలు ఒక చిన్న సాటిస్ఫాక్షన్ లేదు, ఒక ఆనందం లేదు, సంతోషం లేదు. అసలు మీరెవరు, మీరు నా లైఫ్లోకి ఎందుకు వచ్చారు, మీతో మీతో నా కమ్యూనికేషన్ ఏంటి, మీ వల్ల నాకు లాభం ఏంటి అన్నట్టుగానే చూశారు వీళ్ళు. అంటే ఈ విషయంలో మీరు చాలా ఎమోషనల్గా హర్ట్ అయిపోయి ఎమోషనల్గా మీ పార్ట్నర్కి ఇక మీరు దూరం అవ్వాలనేటటువంటి సిచ్యువేషన్కి మీరు వచ్చారు.
సో మీరు అలాంటి సిచ్యువేషన్కు వచ్చేసరికి మీ పార్ట్నర్కు అర్థమవుతుంది. ఇప్పుడు ఎప్పుడైతే మీరు నా లైఫ్లోకి వస్తున్నాను అన్నప్పుడు నేను వద్దన్నాను, మీరు నాతో మాట్లాడాలన్నప్పుడు నేను ఎప్పుడు అయితే ఎందుకు ఎప్పుడైతే మాట్లాడలేదు, ఇవన్నిటికీ కారణం నేనే. ఈ విషయంలో చాలా హద్దులు దాటి ప్రవర్తి ప్రవర్తించాను, లిమిట్స్ దాటాను నేను, తప్పంతా నాదే. ఇప్పుడు నేను మీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, ఒక మూమెంట్ తీసుకురావాలి, ఒక ప్రోగ్రెస్, ఒక యాక్షన్ తీసుకురావాలని చెప్పేసి వీళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. నిజంగా మీ పార్ట్నర్ లిటరల్గా ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, నాకు వేరే చాయిస్ లేదు, ఇంకా నేను అటువైపు వెళ్ళాలి ఇటువైపు వెళ్ళాలనే చాయిస్ ఏం లేదు నాకు, నాకు మీరే నా చాయిస్, నా ఆలోచన మీరే. సో ఏంటంటే మీరు ఎంత ప్రేమిస్తున్నా ఎంత ఇస్తున్నా మీ పార్ట్నర్కి అది చిన్నతనం అనిపించింది అన్నమాట. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, తెలుసుకున్నారు. సో కొంతమంది పార్ట్నర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారానో లేదంటే కొలీగ్స్ ద్వారానో చుట్టుపక్కల ద్వారానో చుట్టుపక్కల వాళ్ళ ద్వారా మీ గురించి తెలుసుకున్నారు. వీళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు, మీరేంటి, మీరు ఎలాంటి పర్సను, మీరు ఎంత కేరింగ్ పర్సన్, లవబుల్ పర్సన్, మీరు ఎంత ఫేమ్ ఉన్న పర్సన్, ఒక డిటర్మినేషన్ ఉన్న పర్సన్, ఒక will power ఉన్న పర్సన్, మీరు ఎంతో కేరింగ్ ఉన్న పర్సన్, ఎవరినైనా సరే ప్రేమించే వ్యక్తి అని చెప్పేసి ఇప్పుడు ఒక పాజిటివ్ వేలో ఆలోచి పాజిటివ్ థింకింగ్ పెరిగింది మీ మీద. ఇంతకుముందు నెగిటివ్ ప్యాటర్న్లో ఉన్నారు. సో మీకు ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయిపోయారు. I regret lying to you. ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. చూడండి, పాస్ట్లో మీ పార్ట్నరు అసలు నిజం చెప్పాలంటే అసలు బిజీగా లేకపోయినా కూడా బిజీగా ఉన్నా అని చెప్పడము, కాల్ చేయకపోయినా మీకు కాల్ చేశాను మీరే లిఫ్ట్ చేయాలని చెప్పడము, నేను మీ గురించి ఆలోచిస్తున్నాను, మీరు నాకు కావాలని చెప్పి కావాలనే ఇంటెన్షన్తో నేను ఉన్నానని చెప్పేసి అబద్ధాలు చెప్పారు. పూర్తిగా అబద్ధాలు, మీ పార్ట్నర్ చెప్పినవన్నీ అబద్ధాలే. ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు, ఎందుకు అబద్ధాలు చెప్పడం? మీ మీద నాకు ఇష్టమే లేదు, ఒక ఎమోషనే లేదు, ఒక ప్రేమే లేదు, ఒక కోరికే లేదు, అసలు ఈ రిలేషనే నాకు వద్దు, అసలు మీరు నా గురించి వెయిట్ చేయొద్దు, నా లైఫ్లో ఇంకొకరు ఉన్నారు, మీరు వద్దు నాకు, మీరు నాకు సెట్ గారు, ఫైనాన్షియల్గా కూడా మీరు నాకు సెట్ గారు. సో మీ ఫైనాన్షియల్ స్టాటస్ వేరే, మీ కల్చర్ వేరే, మీ క్యాస్ట్ వేరే, మీరు నాకు ఏ విధంగానూ సెట్ గారు, మీరు నన్ను ఫేస్ చేయలేరు అని చెప్పేసి మీ పార్ట్నర్ అబద్ధం చెప్పారు. ఇదంతా అబద్ధమే. కానీ లోపల మీ పార్ట్నర్ లైఫ్లో ఏముంది? ఇష్టం ఉంది, మీరంటే వెయిటింగ్ ఎనర్జీ ఉంది ఇక్కడ.
కానీ మనసులో ఒకటి పెట్టుకొని బయటికి వేరే రకంగా ప్రవర్తించడం ఎందుకు ప్రవర్తించడం? ఉన్న ఫీలింగ్ ఏదో ఎక్స్ప్రెస్ చేయొచ్చు కదా, లోపల ఒకటి బయట ఒకటి ఉంచుకోవడం దేనికి? అవునా? సో ఇప్పుడు వచ్చేసి మీ పార్ట్నరు మీకు అబద్ధం చెప్పినందుకు చాలా బాధపడుతున్నారు, చాలా ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నారు. అనవసరంగా నేను మీకు అబద్ధం చెప్పి ఈ రిలేషన్షిప్ను చెడగొట్టాను, ఈ రిలేషన్షిప్ను ముందుకు తీసుకెళ్ళలేకపోయాను, మీరంటే నాకు ఒక ప్యాషన్ ఉంది అంటున్నారు. మీరు ఒక డిజర్వ్డ్ పర్సన్, ఒక లవబుల్ పర్సన్, ఒక కేరింగ్ పర్సన్, ఒక fatherly care caring motherly care person మీరు. అసలు ఇలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు. నీ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు. మీలాంటి వారిని నా మనసులో ఇంకెవరిని తీసుకోలేను. నా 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 లైఫ్లో నా మనసులో మీకు తప్ప వేరే వాళ్ళకు స్థానం లేదు. నేను వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నాను, ఇప్పుడు మీకోసం తలకిందులుగా తపస్సు చేస్తున్నాను. నాకు మీరు కావాలి అంతే, నాకు వేరే ఎవరు అవసరం లేదు. దీనికోసం నేను ఎవరితోనైనా సరే ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈవెన్ మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా సరే నేను ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ఈ రిలేషన్షిప్ కావాలి, దీన్ని నిలబెట్టుకోవాలి, ఒక విక్టరీ తీసుకురావాలి, ఒక సక్సెస్ తీసుకురావాలంటున్నారు వీళ్ళు. So I'm starting to understand our connection. ఈ కార్డు క్లారిఫై చేద్దాం. చూడండి, టెన్ ఆఫ్ కప్స్. మీ ఇద్దరిది కూడా నిజంగా ఒక డివైన్ కనెక్షన్ అండి, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకొని ఈ రిలేషన్షిప్ని మీ పార్ట్నర్ అర్థం చేసుకుంటున్నారు. మీ గురించి అర్థమైపోయింది, ఇక మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకోవాలి, చిల్డ్రన్స్ కనాలి, పిల్లలు కావాలి, ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలి. నా విష్ మీరే, నా కోరిక మీరే, నా డ్రీమ్స్ మీరే. నేను మనం మేనిఫెస్ట్ చేస్తున్నాను, విజువలైజ్ చేస్తున్నాను, నేను ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నాను ఇప్పుడు ఈ రిలేషన్షిప్ గురించి, మీ గురించి. మీలాంటి ఒక పర్సన్ దొరకడమే నా అదృష్టంగా భావిస్తున్నాను. మీలాంటి పర్సన్ నేను కోల్పోను, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలనుకుంటున్నాను ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి ఎక్కువగా ఏంటంటే K letter, S letter, V letter, M letter అని ఎన్ లెటర్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారండి. సో మీ ఇద్దరికి కూడా డివైన్ లవ్, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. ఒక హార్మోని అనేది తీసుకురావాలి అనుకుంటున్నారు రిలేషన్షిప్లో, అంతే. ఇద్దరు ఇన్నర్ ఫీలింగ్స్, ఇద్దరు ఇన్నర్ స్ట్రెంగ్త్ ఒకేలాగా ఉంది. ఇద్దరు ఇద్దరు కూడా ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్ అయ్యి ఉన్నారు. ఇద్దరు ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయ్యి ఉండిపోయారు ఇక్కడ. ఇద్దరు ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్స్, ఇద్దరు ఇద్దరిది కూడా ట్రూ లవ్ నిజం చెప్పాలంటే. సో ఇక్కడ ఇక్కడ చూసే పార్ట్నర్స్ సారీ ఇక్కడ పార్ట్నర్స్ అయినా సరే చూసే వ్యూవర్స్ మధ్య మ్యాక్సిమం ఎలాంటి డిస్ప్యూట్స్ లేవు ఇక్కడ. మీ రిలేషన్షిప్ని వీళ్ళు అర్థం చేసుకుంటున్నారు, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలని ఫిక్స్ అయిపోయారు వీళ్ళు. I'm becoming a better person. ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం.
చూడండి, హార్ట్ బ్రేక్. పాస్ట్లో మీ పార్ట్నరు చాలా ఇబ్బంది పెట్టారు. ఎంత ఇబ్బంది పెట్టారంటే ఒక నరకం చూపించారు మీ పార్ట్నర్ మీకు. అది అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, నువ్వు ఉంటే ఎంత, లేకపోతే ఎంత, ఎటువైపు చూస్తున్నా కూడా అంటే మీ పార్ట్నర్కి మిమ్మల్ని లెక్కలోకి చూసుకోలేదు. అంటే మీ లవ్ ఏంటనేది వీళ్ళకి పాస్ట్లో అర్థం కాలేదు, మీ ఎమోషన్ అంటే ఏంటో అర్థం కాలేదు. అంటే మీరు ఎంత సఫర్ అయ్యారు ఈ రిలేషన్షిప్ గురించి, ఎంత పెయిన్ అనుభవించారు ఈ రిలేషన్షిప్ గురించి అనేది మీ పార్ట్నర్కి అర్థం కాలేదు. అంటే మీ పార్ట్నరు పాస్ట్లో ఏం జరిగిందంటే సమ్ అదర్ రిలేషన్షిప్లో కూడా ఇక్కడ కనిపిస్తుంది. సమ్ అదర్ రిలేషన్షిప్లో కూడా ఉండి ఉండొచ్చు. అంటే మేబీ మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉండి ఉండొచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ మీన్స్ మీ పార్ట్నర్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు, పాస్ట్లో సమ్ అదర్ పర్సన్తో కూడా డేటింగ్ చేసి కూడా ఉండవచ్చు. ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే పార్టీలకు, ట్రిప్స్, ఫోన్ కన్వర్సేషన్, కమ్యూనికేషను, కలవడం ఇట్లాంటివి పా పాస్ట్లో జరుగుతూ ఉంది. అంటే మీరు తన లైఫ్లో ఉన్నా కూడా ఇక్కడ థర్డ్ పార్టీతోనే ఎంటర్టైన్మెంట్లో ఉన్నారన్నమాట. మీ మిమ్మల్ని అసలు మీ గురించి ఆలోచించలేదు, అసలు మిమ్మల్ని లెక్క చేయలేదు. అంటే థర్డ్ పార్టీ గురించి మీ మీ పార్ట్నర్కు ఏంటంటే థర్డ్ పార్టీ గురించి పూర్తిగా తెలియదు. ఆ థర్డ్ పార్టీ మంచివాడే, ఒక నమ్మకమైన వ్యక్తి, నమ్మొచ్చు ఇతన్ని, ఇతను మనకు లైఫ్ లాంగ్ తోడు ఉంటాడు, సో చాలా సపోర్ట్ ఇస్తాడు, నాతో జర్నీ చేస్తాడు, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తాడని అని చెప్పేసి నమ్మారు మీ పార్ట్నరు. కానీ థర్డ్ పార్టీ విషయంలోనే ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఎదురైంది. సో థర్డ్ పార్టీకి ఏ ఏది కావాలంటే, ఏదైనా కావాలనుకున్నప్పుడే తను నోరు తెరిచి అడుగుతాడు అంతే. సో మల్టిపుల్ రిలేషన్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ మళ్ళీ థర్డ్ పార్టీకి. పోనీ నీ పార్ట్నర్ మీద ఏమైనా ప్రేమ ఉందా అంటే థర్డ్ పార్టీకి అది కూడా లేదు. తనకి ఏది కావాలనిపిస్తున్నప్పుడు అది అడుగుతాడు, అతను క్లోజ్. ఒక కేరింగ్ లేదు, ఒక లవ్ లేదు థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ మీద. తను ఎప్పుడు స్టాండ్ తీసుకుంటే అప్పుడే మాట్లాడతాడు, లేకపోతే లేదు. తన రిక్వైర్మెంట్ ప్రకారమే, తన ఇష్ట ఇష్టాల ప్రకారమే తను మాట్లాడతాడు. తను ఎప్పుడు మూడొస్తే అప్పుడు మాట్లాడతాడు అన్నట్టుంది. సో మీ పార్ట్నర్ ఎప్పుడైనా ఏదైనా అడిగితే గొడవలు పెట్టుకోవడమే అంతే. ఇక్కడ అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇప్పుడు మనసు గాయమైపోయింది. వాళ్ళు ఇప్పుడు చాలా గ్రీఫ్ అండ్ లాస్ ఫీల్ అవుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు, సారోయింగ్, ఏడుస్తున్నారు, హట్ అయిపోయారు వీళ్ళు మొత్తం. థర్డ్ పార్టీ నుంచి డివోర్స్ తీసుకునే సిచ్యువేషన్లో ఉన్నారు. కొంతమంది ఆల్రెడీ ఇప్పుడు డివోర్స్ కేసు కూడా నడుస్తుంది కోర్టులో. సో చాలా డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ రిలేషన్ అర్థమైంది ఇప్పుడు వీళ్ళకు అది. So I'm afraid to contact you, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి ఇప్పుడు భయపడుతున్నారంటే అది ఏంటో చూద్దాం.
చూడండి, స్లీప్లెస్ నైట్స్, నిద్రపోవట్లేదు మీ పార్ట్నరు. చాలా రోజుల నుంచి కొంతమంది అయితే నిద్రపోవట్లేదు, స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి. Over emotional, over thinking, twenty four by seven మీ గురించి ఆలోచించే సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు మీ. ఎందుకంటే మీ సైలెంట్ బిహేవియర్, మీ కోల్డ్ బిహేవియరు, మీరు ఉండాల్సిన అన్నాళ్ళు ఉన్నారు, మీరు మీ పార్ట్నర్తో చేయాల్సిన అన్నాళ్ళు చేశారు, ఇవ్వాల్సిన అన్నాళ్ళు ఇచ్చారు, ఏది అడిగితే అది ఇచ్చారు, ఏది చేయాలో చేశారు, ఎంతవరకు చేయాలో అంతవరకు చేశారు మీరు మీ పార్ట్నర్తో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు పాస్ట్లో. ఇంకెంతకాలమని వెయిట్ చేస్తారు మీ పార్ట్నర్ నుంచి రెస్పాన్స్, ఎట్లాంటి రెస్పాన్స్ రాకపోతే? మీరు మూవ్ ఆన్ అయ్యా మూవ్ ఆన్ అయిపోయారు, గివప్ చేశారు. ఇప్పుడేమో మీ గురించి ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, ఎక్కువగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో మీరు మూవ్ ఆన్ అయిపోయేసరికి మీ సైలెంట్ బిహేవియర్, మీ కోల్డ్ బిహేవియర్ వల్ల వీళ్ళకు నిద్రలేని రాత్రులు గడుస్తున్నాయి అన్నమాట. వీళ్ళకి అర్థం అవుతు అర్థం కావట్లేదు ఇప్పుడు వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరు వెళ్ళిపోయారు కదా, మీరు గివప్ చేశారు, మీరు మూవ్ ఆన్ అయిపోయారు. ఇప్పుడు అందుకనే మీరు ఉన్నప్పుడు వీళ్ళకి వాల్యూ తెలియదు, ఇప్పుడు బాధపడుతున్నారు. ఏమొస్తుంది? ఉన్నప్పుడు పట్టించుకోవాలి కదా. రిలేషన్షిప్ అన్నప్పుడు కేరింగ్ ఉండాలి, షేరింగ్ ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు వెళ్ళిపోయిన తర్వాత తర్వాత మీరు మూవ్ ఆన్ అయిపోయి గివప్ చేసిన తర్వాత ఇప్పుడు బాధపడితే ఏం లాభం? ఇప్పుడు మీ దగ్గరికి రావాలన్నా కూడా వీళ్ళు ఇప్పుడు ఒక భయం, మీరు ఎక్కడ అవాయిడ్ చేస్తారో. ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చినా కూడా ఇంత యాంగ్జైటీలో కూడా మీ దగ్గరికి వచ్చినా మీరు ఎక్కడ అవాయిడ్ చేస్తారో, మీరు ఎక్కడ తిరస్కరిస్తారో, మీరు ఎక్కడ పట్టించుకోరో అని చెప్పేసి కూడా భయపడుతున్నారు. మీరు ఎక్కడ తిడతారో కొడతారో అని కూడా భయపడుతున్నారు కొంతమంది పార్ట్నర్స్. అంత ఇల్యూషన్లో ఉన్నారు. హోప్ పోయిందన్నమాట. ఈ రిలేషన్షిప్లో ఒక హోప్ అనేది పోయింది. You don't know how hard it was to let you go. చూడండి, no contact or separation, long distance. Me పార్ట్నర్ చివరికి నీకు తెలీదు నేను ఎంత టఫ్ సిచ్యువేషన్లో ఉన్నానో నీకు తెలీదు, మీరు నన్ను వెళ్ళిపోయినప్పటి నుంచి, నువ్వు నాకు దూరమైనప్పటి నుంచి ఒక మానసిక అశాంతితో ఉన్నాను, నేను నిద్రపోవట్లేదు. సో అంటే చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. హీ వీళ్ళు కొంచెం హీలింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఒక ఇప్పుడు మీ పార్ట్నర్ ఇప్పుడు హీల్ అవుతున్నారు, వీళ్ళు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు అన్నమాట. అంటే పాస్ట్లో మీ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని చాలా ఒక అమాయకుల్లాగా చూసారన్నమాట. మీలో ఒక నిజాయితీని చూడలేదు.
అంటే మీలో ఇంత ఉందా ప్రేమ, అసలు ఇది నిజమైన లవ్వేనా లేదంటే పై పైన ప్రేమలా అని చెప్పేసి మీ పార్ట్నర్ మిమ్మల్ని అంటే ఒక రకంగా చూశారు, ఒక వెటకారంలాగా చూశారు. అది నిజంగా చెప్పాలంటే నిజంగా ప్రేమించే వాళ్ళని చాలామంది ఇలాగే చూస్తారండి, ఒక పిచ్చివారిలాగా, ఒక అమాయకులాగా చూస్తారు. టఫ్గా మాట్లాడి గట్టిగా మాట్లాడే వాళ్ళంటేనే ఇష్టంగా ఉంటుంది. సో నిజాయితీ గల ప్రేమ ప్రేమించే వాళ్ళని అమాయకులు నిజంగా ఇది ఉత్తుత్తి ప్రేమే అనుకుంటారు. మీ పార్ట్నర్ కూడా అలాగే ఆలోచించారు మీ విషయంలో, కానీ ఇప్పుడు ఆలోచిస్తున్నారు, మీరు దూరమైనప్పటి నుంచి నేను ఇది తీసుకోలేకపోతున్నాను, చాలా టఫ్ అనిపిస్తుంది. మిమ్మల్ని ఒక అమాయకుల్లాగా చూసి మీ బిహేవియర్ చూసి పట్టించుకోకుండా ఉండడం, మీలో నిజాయితీని చూడలేదు వాళ్ళు. సో మీలో దాగి ఉన్న ఒక ప్రేమను చూడలేదు. మీరు చెప్పేవన్నీ అబద్ధాలే అనుకున్నారు మీ పార్ట్నర్. నిజం చెప్పాలంటే మీరు చెప్పేవి, మీరు చూపించే ప్రేమ అంతా అబద్ధం అనుకున్నారు మీ పార్ట్నర్. కానీ ఇప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది మీది నిజాయితీ గల ప్రేమ అని, మీది ఒక డిజర్వ్ లవ్ అని ఇప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.